హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana రాష్ట్రంలో హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. గతంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తోందని ఆయన తీవ్రంగా ఆరోపిస్తున్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ హైడ్రామాకు భాగ్యనగరంగా కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తున్నారు చాలామంది. నిర్మాణాలు కట్టుకోవడానికి అనుమతులు ఇచ్చిన వారే నేడు అక్రమ కట్టడాలను కూల్చేస్తూ డ్రామాలు ఆడుతున్నారు. అప్పుడు ఎలా అనుమతులు ఇచ్చారు? విద్యుత్తు, నీరు, రోడ్ల సదుపాయాలు ఎలా కల్పించారు? ఇప్పుడు అవన్నీ లోతుగా చర్చించాల్సిందే కదా. ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయమైనా అందరికీ సమానంగా వర్తింపజేయాలి. ఇష్టం వచ్చినట్లు చేస్తామనడం సరికాదు. గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై కూడా కాంగ్రెస్ సర్కార్ చర్యలు తీసుకోవాలి అని ఆయన డిమాండ్ చేశారు. హైడ్రా కూల్చివేతలపై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల డ్రామాలు రక్తి కట్టించేలా ఉన్నాయని మరో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. మంచి ఉద్దేశంతో హైడ్రా ఏర్పాటు చేసినట్లు కాంగ్రెస్ చెబుతోందని, అదే నిజమైతే ముందు బీఆర్ఎస్ నేతలు ఆక్రమించి కట్టిన భవనాలను కూల్చివేయాలంటూ ఎంపీ డిమాండ్ చేశారు. M L C Kavitha, B R S working president K C R farm హౌస్లు కూల్చడానికి ఎందుకు వెనుకాడుతున్నారో చెప్పాలంటూ cm revanth రెడ్డిని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని ఆయన ఘాటుగా అంటున్నారు. ముఖ్యమంత్రి revanth రెడ్డి సర్కార్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి భయపడుతున్నారని రఘునందన్ విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కబ్జాలు పెరిగాయని, కేసీఆర్ హయాంలో ఆక్రమణలకు పాల్పడిన వాడిపై చర్యలు తీసుకోవాలని ఆయన గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ముందుగా జన్వాడలో కేటీఆర్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫామ్ హౌస్ కూల్చివేయాలంటూ ఆయన కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. కబ్జాలు చేసిన నేతలపై కేసులు పెట్టామని అధికార పార్టీ నేతలు చెప్తున్నారని, అదే నిజమైతే వారిని ఎందుకు అరెస్టు చేయడం లేదని రఘునందన్ రావు అలాగే బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. మరి revanth రెడ్డి వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది.